హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సరికొత్తమైన సమాచారంతో మీ ముందుకు రావడం జరిగిందండి. సో ఖచ్చితంగా వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. అదేవిధంగా ఎవరైతే మన జై కిసాన్ యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఆల్మోస్ట్ వచ్చేసి మనకి ఎండాకాలం అనేది స్టార్ట్ అయిపోతూ ఉంది. సో చాలా మంది కూడా మెయిన్లీ ఈ వీడియో చేయడానికి కూడా ఓన్లీ కామెంట్స్ వల్లనే ఈ వీడియో చేయడం జరిగిందండి. సో చాలా మంది ఏమంటారంటే, సార్ మా సైడ్ ఆల్మోస్ట్ ఇప్పుడే ఎండలు విపరీతంగా వచ్చేసాయండి, ప్లాంట్స్ అన్ని కూడా బాగా డల్ అయిపోతూ ఉన్నాయి, ఫ్లవరింగ్ కూడా పింద పింద కూడా వచ్చేస్తుంది, బట్ రాలిపోతుంది అని చెప్పేసి కూడా చాలా మంది సో మెనీ మెంబర్స్ మనకి మెసేజ్ చేయడం అనేది జరిగిందండి. సో వారందరి కోసం అని చెప్పేసి సొల్యూషన్ అనేది ఈరోజు మనము చెప్పడానికి రెడీగా ఉన్నామండి. సో అందరిలాగా ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పే సొల్యూషన్ కాదండి, మీకు అనుకూలంగా సక్సెస్ అవుతుంది అని దాని గురించి తెలుసుకున్న తర్వాత మీకు ఈ వీడియో చేయడం జరిగిందండి. అదేవిధంగా అదేవిధంగా కాకుండా మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మా ఫార్మింగ్లో దాన్ని సక్సెస్ అయిన తర్వాతే మేము వీడియో చేయడం జరిగిందండి. ఎందుకంటే మేము లాస్ పోతే మీరు లాస్ పోయినట్టే. సో దానికోసం అని చెప్పేసి అని అది వర్కౌట్ అవుతుందా కాదా, అది సక్సెస్ అవుతుందా కాదా అని చెక్ చేసిన తర్వాతే మనము ఈ వీడియో చేయడానికి మేము ముందుకు వస్తామండి. సో ఎవరైతే మన జై కిసాన్ యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రానున్న మరికొన్ని రోజుల్లో మళ్ళీ మనకి సమ్మర్ బల్బ్స్ అనేవి కొత్త వెరైటీస్ వస్తున్నాయి. అదేవిధంగా ఇంకా సమాచారం అనేది చాలా చాలా విషయాలు చెప్తూ ఉంటాము కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో చాలా మంది కామెంట్స్ ఏంటంటే, సార్ మా యొక్క గార్డెనింగ్ అనేది విపరీతంగా చాలా వరకు so many flowers flowers vegetables fruits ఉన్నాయండి. ఇప్పుడు టైమింగ్ అయిందండి, అంటే సమ్మర్ సీజన్ సీడ్స్ కానీ లేకుంటే సమ్మర్ సీజన్ ఫ్లవర్స్ కానీ లేకుంటే సమ్మర్ సీజన్ ఫ్రూట్స్ కానీ వస్తూ ఉన్నాయి. కానీ మనకి ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఫ్లవరింగ్ అంతా కూడా రాలిపోతుందండి. ఫ్లవర్ బాగా వచ్చినప్పుడు ఫ్లవర్ అంతా కూడా చిన్న చిన్న, అంటే మేము అనుకున్నదేమో పెద్ద ఫ్లవర్ అన్నప్పుడు ఇదేమో చిన్న ఫ్లవర్ వస్తుంది. అదేవిధంగా బాగా విపరీతమైన పిందె, విపరీతమైన ఫ్రూట్స్, విపరీతమైన వెజిటేబుల్స్ బాగా వస్తున్నాయి అన్న దశలోనే ఆటోమేటిక్గా పిందె అంతా కూడా రాలిపోయి వాడిపోతుందండి. సో దీనివల్ల మేము గార్డెనింగ్ ఇంప్రూవ్మెంట్ చేసుకోలేకపోతున్నాము, సఫర్ అయిపోతున్నాం అని చెప్పేసి చాలామంది అంటున్నారండి. సో ఇది స్టార్టింగ్ దశలో ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మేము టూ టైప్స్గా మీకు చెప్తూ ఉంటా అంటా ఉంటానండి. ఫస్ట్ వచ్చేసి మన ప్లాంట్ అనేది విపరీతమైన ఎండకు లేకుండా కొంచెము ఈ యొక్క త్రీ మంత్స్ వరకు కూడా ఒక షేడెడ్ ఒక షేడ్ ప్రకారం దాన్ని మనము వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి అంటే మార్నింగ్ మనకి టెన్ వరకు మనకి ఎండ రావాలి, తర్వాత ఈవినింగ్ వచ్చేసి ఒక ఫోర్ నుంచి మిగతా అప్పుడు ఎప్పుడు వచ్చినా సరే పర్లేదు. సో మధ్యలో వచ్చే ఎండ అనేది కొంచెము ఈ యొక్క త్రీ మంత్స్ మనం కేర్ తీసుకోవాలండి. సో ఆ కేర్ అనేది ఏ విధంగా తీసుకోవాలంటే మనము టూ టైప్స్గా చెప్పుకోవచ్చు అండి. టూ టైప్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి నేను చెప్పిన విధంగా ఆ ఫ్లవర్ బాగా వచ్చినప్పుడు రాలిపోవటము, పిందె రాలిపోవటము, కాయ టేస్ట్ లేకపోవటము, కాయ సైజ్ తగ్గిపోవటము, ఫ్లవర్ అనేది విపరీతమైన ఫ్లవర్ రాకుండా చిన్న ఫ్లవర్స్ రావటము, అలాంటి దశలో ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే అలాగా పిందె దశలో ఉన్నప్పుడు మీరు ఒక లీటర్ వాటర్లో ఒక ఇరవై నుంచి ముప్పై గ్రాముల ఇప్సమ్ సాల్ట్ తీసేసుకొని దాంట్లో మొత్తం కలిపేసేసుకొని ప్రతి ఒక్క ప్లాంట్కి కూడా ఇచ్చేసుకోండి. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ప్లాంట్ అనేది డిహైడ్రేషన్ లోను కాకుండా వాటికి రూట్స్ డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కూడా మంచిగా రూట్స్ అనేది ఎప్పుడు కూడా హెల్తీగా ఉంచడానికి దోహదపడుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ప్లాంట్ కూడా ఎప్పుడు కూడా హెల్తీగా ఉండటానికి మెయిన్ ఛాన్సెస్ అనేది మీకు మంచిగా ఉంటుందండి. సో దానిలో భాగంగా ఇంకొక స్టెప్ ఏంటంటే మనము ఒక సిక్స్ మంత్స్ ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ కూడా మనము ఒక లిక్విడ్ అనేది మనం మనమే ఓన్గా తయారు చేస్తున్నామండి. మంచిగా ఉందని చెప్పేసి అన్నప్పుడు చాలా మంది కూడా బాటిల్స్ బాటిల్ తీసేస్తున్నారు, స్టాక్ అనేది అయిపోయిందండి. సో ఖచ్చితంగా ఎండాకాలం వాటికి తెస్తామని చెప్పేసి అన్నాము. మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం అనేది మేము తెచ్చామండి. ఇది వచ్చేసి గ్రీన్ హోమ్ లిక్విడ్ అని చెప్పేసి అంటారండి. ఇది అంత న్యాచురల్ అంటే దీంట్లో జీరో పాయింట్ జీరో కూడా కెమికల్ అనేది అలాంటిది కూడా కలిసి ఉంటుందండి. ఇది మనకి ఎండాకాలం ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఫ్లవర్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ బాగా ఆ పిందె దశ బాగా పిందెలు బాగా ఆ పిందె కానీ పూత కానీ బాగా ఉన్నప్పుడు ఇలాంటి దాన్ని మనం వాడుకోవాలండి. దీని ద్వారా ఒక ఉపయోగం ఏమిటి అంటే ఇది ఆర్గానిక్ లిక్విడ్. దీన్ని మన పెరటిలో పూల కుండీలో కానీ కూరగాయల్లో కానీ లేకుంటే మొక్కలు పూల కుండీలో మొక్కలకు కానీ ఇది స్ప్రే చేసుకోవాలి. ఈ స్ప్రే చేసుకోవటం వల్ల మనకి ఏమవుతుంది అంటే మంచిగా ప్లాంట్ అనేది ఫస్ట్ వచ్చేసి చిల్ల చిల్లరటానికి ఆస్కారం ఉంటుంది. మనం నర్సరీలు తెచ్చుకున్నప్పుడు ఒక చిల్లే వస్తుంది, బట్ అలా ఒక చిల్ల వచ్చినప్పుడు కానీ లేకుంటే చిల్లలు వచ్చి ఆ చిల్లలు వాడిపోవటం కానీ అలా జరిగినప్పుడు మనము ఈ యొక్క ఆర్గానిక్ గ్రీన్ హోమ్ మెనూర్ అనేది మనము చక్కగా ఒక లీటర్ వాటర్లో ఒక లీటర్ మనం స్ప్రే చేసే వాటర్ తీసేసుకొని దాంట్లో ఇక్కడ పైన కనిపిస్తున్న ఈ డబ్ ఈ మూత ఈ పై కనిపిస్తున్న ఈ మూతకి ఈ సగం వరకు తీసేసుకొని ఆ యొక్క లీటర్ వాటర్లో పోసుకొని ఇది ఒకసారి ఊపేసి మనకి ఎక్కడైతే పూత పిందె రాలిపోతుంది, ఎక్కడైతే మనకి ఫ్లవరింగ్ రావట్లేదు, ఎక్కడైతే మనకి చిల్లలు రావట్లేదు అన్న కాడ ప్లాంట్ మొత్తానికి కూడా కొంచెం దూరంగా ఉండి ప్లాంట్ మొత్తానికి స్ప్రే చేయటం వల్ల మీకు విత్ ఇన్ టెన్ డేస్లోనే మీకు మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు నమ్మండి నమ్మకపోండి, నా గార్డెనింగ్ అనేది ఎప్పుడు కూడా పచ్చగా కలకలాడుతూ ఉండాలి. సో నా గార్డెన్ వరకు, నా పర్సనల్ ఉద్దేశం వరకు నేను ఎప్పుడు కూడా బయట మార్కెట్లో ఏ పిచ్చి పిచ్చి నేను కొట్టాను. ఆల్మోస్ట్ వచ్చేసి నేను ఓన్గా తయారు చేసుకుని నేనే వాటిని పరిశోధన చేసుకున్న తర్వాత నేను మార్కెట్లోకి వదులుతూ ఉంటాను. సో అదే క్రమంలో కూడా నేను సెవెన్ మంత్స్ బ్యాక్ అనేది ఈ గ్రీన్ హోమ్ అనేది మనము చేయడం జరిగిందండి. మంచి రిజల్ట్ వచ్చిందండి. ఇది ఆల్మోస్ట్ వచ్చేసి ఇక్కడే కాదు, దాదాపు మనము పద్దెనిమిది నుంచి పంతొమ్మిది రాష్ట్రాలు కూడా మనము వీటిని ఎక్స్పోర్ట్ చేయడానికి ఈ రోజు కూడా మేము సిద్ధంగా ఉన్నామండి. సో దానిలో భాగంగా మన Jai Kisanలో సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కూడా మస్తు మస్తుగా చాలామంది గార్డెనింగ్ చేస్తున్నారు. సో వారు కూడా ఇలా సఫర్ అవుతుందని చెప్పేసి సమాచారం తెలుసుకున్న తర్వాతే మేము వీడియో చేయడం అనేది జరిగిందండి. సో ఎవరికైతే గ్రీన్ హోమ్ ఆర్గానిక్ లిక్విడ్ కావాలనుకుంటున్నారో వారు మీకు స్క్రీన్ పై కనిపిస్తున్న what's up నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. మన దగ్గర వచ్చేసి దాదాపు ఇవి ఒక వెయ్యి వరకు బాటిల్స్ రెడీగా ఉన్నాయండి. చాలా తక్కువ ధరకే మనం ఇస్తున్నామండి. బయట మార్కెట్లో మీకు ఒక మాట మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే లిక్ అంటే ఆర్గానిక్ లిక్విడ్కి పెస్ట్ కంట్రోల్ లిక్విడ్కి చాలా తేడా ఉంటుందండి. పెస్ట్ కంట్రోల్ లిక్విడ్ ఏమిటంటే మనకి ఎఫెక్ట్ అనేది త్వరగా చూపిస్తుంది, విత్ ఇన్ సెకండ్లోనే మనకి ఎఫెక్ట్ చూపిస్తుంది. కానీ ఆ చూపించిన ఎఫెక్ట్ అనేది ప్లాంట్ లోపల ఎన్నాళ్ళు ఉండదు, తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ ఎఫెక్ట్ అంతా కూడా తగ్గిపోతుంది. ఇది అలా కాదండి. మనకి ప్లాంట్కి స్ప్రే చేసిన తర్వాత ఫస్ట్ అది జిగురులాగా ప్లాంట్కి అతుకపోయి లోపలికి వెళ్ళి మంచి ప్రోటీన్స్ విటమిన్స్ ఉంచేసి మిగతా అన్నింటిని కూడా చంపేసి మనకి ప్లాంట్ అనేది ఫస్ట్ చిల్లలు రావడానికి ఇది ఇది ఫస్ట్ ఎంకరేజ్ చేస్తుంది. చిల్ల వచ్చిన తర్వాత ఫ్లవర్ రావడానికి ఇంకా ఇంకో ఎంకరేజ్ చేస్తుంది. ఫ్లవర్ వచ్చిన తర్వాత ఫ్లవర్ అనేది అధికంగా రావడానికి ఇది ఎంకరేజ్ చేస్తుంది. సో ఇలాగా మనకి ప్లాంట్స్కి ఎక్కడైతే డ్యామేజ్ ఉందో అక్కడ డ్యామేజ్ దగ్గరికి వెళ్ళి ఇది అటాక్ చేసిన తర్వాత మనకి ప్లాంట్ అనేది ఒక మంచి పద్ధతిలో వాడు వాడుకోవచ్చు అండి. సో మీ ఎవరైతే మీ ఇంట్లో ఎప్సమ్ సాల్ట్ లేదో వాళ్ళు అది కూడా ట్రై చేసిన తర్వాత మాకు అదే ప్రాబ్లం వస్తుంది అన్నప్పుడు ఈ యొక్క గ్రీన్ హోమ్ ఆర్గానిక్ లిక్విడ్ తీసుకునండి. దీనివల్ల ఈ సమ్మర్ సీజన్లో మనకి మంచి మనకి వింటర్ సీజన్ కానీ రైన్ సీజన్లో కానీ ఏ విధంగా అయితే మనకి ఫ్లవరింగ్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఏ విధంగా వస్తున్నాయో సేమ్ అదే క్రమంలో మనము ఈ స్ప్రే చేసుకోవటం వల్ల కూడా వస్తుందండి. ఇంకొక విషయం ఏమిటి అంటే ఇది మా దగ్గర ఆర్డర్ తీసుకున్న తర్వాత మీ ఇంటికి వచ్చిన తర్వాత దీన్ని మీరు ఏ విధంగా ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి అంటే దీన్ని మనము మార్నింగ్ టెన్ థర్టీ లేకుంటే లెవెన్ వరకు మనము దీన్ని స్ప్రే చేసుకోవాలి. ఈ మధ్యలో ఉండే ఎండప్పుడు దీన్ని స్ప్రే చేసుకోకూడదు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ నుంచి మనము టెన్ వరకు కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు అండి. సో దీన్ని స్ప్రే చేసుకునే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇది ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ అండి. దీంట్లో జీరో పాయింట్ జీరో కూడా కెమికల్ ఉండదు. చాలా తక్కువ ధరకే ఇస్తున్నామండి. ఈ యొక్క యాభై గ్రాముల యాభై ఎంఎల్ బాటిల్ వచ్చేసి కేవలం ఆ నూట యాభై రూపాయలు మాత్రమే. ఆర్గానిక్లో ఇంత తక్కువ ధరకి ఇవ్వడం కూడా మనం చాలా ఫస్ట్ టైంగా మనం ఇస్తున్నామండి. సో యాభై గ్రాములు వచ్చేసి కేవలం మనము మనం ఇది కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే మీ దీన్ని మనం ఇస్తున్నామండి. మనం భారతదేశంలో ఎక్కడికైనా సరే దీన్ని మనం ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. మీ ఇంటికి వచ్చిన తర్వాత మా వీడియో మీ వీడియో అనేది మాకు అర్థం కాలేదండి, ఒకసారి మళ్ళీ చెప్పరా అంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. సో ఎవరైతే మనం ఆర్డర్ తీసేసుకొని మీ ఇంటికి వచ్చిన తర్వాత మాకు అర్థం కావట్లే అంటే మీరు what's up కాల్ కూడా చేయొచ్చండి. సో ఎలాంటి షరతులు కూడా లేవండి, చక్కగా దీన్ని మీరు వాడుకోండి. ఈ యొక్క లిక్విడ్ అనేది మీ గార్డెన్లో వాడిన తర్వాత ఏమైనా రిజల్ట్ అనేది తప్పు వచ్చినా, లేకుంటే ప్లాంట్ చనిపోయినా, లేకుంటే మేము చెప్పిన సమాచారం కనుక కరెక్ట్గా సేమ్ అదే యాజ్గా ఫ్లవర్స్ రావటం కానీ, లేకుంటే ఫ్రూట్స్ రాలిపోవటం కానీ, వెజిటేబుల్స్ రాలిపోవటం కానీ సేమ్ అదే విధంగా జరిగితే మాత్రము ఇదే బాటిల్ మళ్ళీ మీకు రిపీట్గా కూడా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఎందుకంటే మేము అప్పుడు చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాము, మేము Jai Kisan యూట్యూబ్ ఛానల్ అనేది అమౌంట్ కోసం కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతమైన సేంద్రీయ వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో మేము యొక్క ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. అప్పుడు ఇదివరకు మన తెలంగాణ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు ఈ యొక్క తెలంగాణ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ అనేది మనకు అప్పుడు ఈ యొక్క అగ్రికల్చర్ ద్వారా మీరు కూడా చేయండి, మీకు సహకరిస్తామని చెప్పేసి ఆ క్రమంలో చెప్పడం జరిగిందండి. ఆనాటి నుంచి ఈనాటికి కూడా మనము ఎలాంటి కండిషన్ లేకుండా అందరికీ కూడా మంచి సమాచారం ఇస్తూ తక్కువ ధరకే బల్బ్స్ కానీ సీడ్స్ కానీ సమాచారం కానీ ఇస్తున్నామండి. సో కాబట్టి ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దు. మనకి ఈ గ్రీన్ హోమ్ లిక్విడ్ వచ్చేసి కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే మనం ఇస్తున్నామండి. సో డెలివరీ ఛార్జెస్ విడిగా ఉంటాయండి. సార్ మా గార్డెన్లో విపరీతమైన ఫ్లవర్స్ ఫ్రూట్స్ ఇంకా బోల్డ్ మొక్కలు ఉన్నాయండి, ఈ యాభై గ్రాములు సరిపోదు అంటే మాత్రం మన దగ్గర వచ్చేసి దాంట్లోనే మనకు వచ్చేసి వంద గ్రాముల వరకు పెద్ద బాటిల్ ఉంటుందండి. ఇది చాలా పెద్ద బాటిల్. ఇది వచ్చేసి కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఈ పెద్ద బాటిల్ వచ్చేసి ఉంటుందండి. సో మీకు చిన్న బాటిల్ కావాలి చిన్నది ఇస్తాము, పెద్ద కావాలంటే పెద్దది ఇస్తాము. సో ఇదే విధంగా సార్ మా గార్డెన్లో ఎలా ప్రాబ్లం ఉండి కూడా ఎక్కువగా మిల్లీ బగ్స్, అదేవిధంగా గాజు పురుగులు, అదేవిధంగా తేనెబంక, అదేవిధంగా చిన్న చిన్న పురుగులు వచ్చేసి మా గార్డెనింగ్ అంతా కూడా నాశనం చేస్తున్నాయి, ముడత వస్తుంది అని చెప్పేసి ఎవరికైతే మీ గార్డెనింగ్ అలా అనిపిస్తుందో అలాంటి వారికి కూడా మన దగ్గర ఆ రానా అని చెప్పేసి ఉంటుందండి. ఇది ప్లాంట్ లిక్విడ్ అంటే పెస్ట్ కంట్రోల్ లిక్విడ్ అండి ఇది. సో మీ గార్డెన్లో కనుక ఏమైనా పెస్ట్ కానీ బాగా ఉన్నప్పుడు దీన్ని స్ప్రే చేసుకోవచ్చండి. ఇది కూడా సేమ్ అదేనండి. లీటర్ వాటర్లో దీన్ని మూత కంటే సగం కంటే సగం తీసేసుకొని మనము స్ప్రే చేసుకోవాలండి. ఇది కూడా మార్నింగ్ ఈవినింగే స్ప్రే చేసుకోవాలి. ఆఫ్టర్నూన్ కానీ మనము స్ప్రే చేసుకోకూడదు, మధ్యాహ్నం స్ప్రే చేసుకోకూడదు. సో ఎవరికైతే ఈ యొక్క గ్రీన్ హోమ్ లిక్విడ్స్ మీకు కావాలి అనుకుంటున్నారో వారు ఇప్పుడే వాట్సాప్లో మీరు ఆర్డర్ చేసుకోండి. మన భారతదేశంలో ఎక్కడికైనా సరే మనం దీన్ని డెలివరీ ఛార్జెస్ చేస్తామండి. డెలివరీ ఛార్జెస్ అనేది విడిగా ఉంటాయండి. సో గమనించగలరు. సో ఇలాంటి మంచి అవకాశం అనేది ఎవరు కూడా వినియోగించుకోవద్దు. ఎందుకంటే రానున్న రోజుల్లో ఎండాకాలం వస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఆర్గానిక్ షాపుల్లో రేట్లు పెంచుతారు, ఖచ్చితంగా రేట్లు పెంచుతారు. ఎందుకంటే మన ఇంట్లో ఒక యాభై వేల రూపాయలు విలువ చేసే మొక్కలు ఉన్నప్పుడు బయటకు వెళ్ళి వాడు నూట యాభై చెప్తే మనకు నూట యాభై చెప్తాం ప్రజెంట్ ఇప్పుడు. తర్వాత ఎండాకాలం బాగా ముదిరినప్పుడు బయట షాపులో ఏం చేస్తారంటే ఎట్లాగనో ఇంట్లో ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా చచ్చినట్టు వాళ్ళు తీసుకుంటారు ఉద్దేశంతో నూట యాభై కాస్త మూడు వందలు చెప్తారు. సో అలా ఎవరు కూడా సఫర్ కావద్దని చెప్పేసి ముందు జాగ్రత్తకి మేము వీడియో అప్లోడ్ చేయడం అనేది జరిగిందండి. సో ఎవరికైతే గార్డెనింగ్లో పిందె పూత రాలిపోతుందో, ఫ్లవర్ బాగా సైజు రావట్లేదో, వెజిటేబుల్స్ అనేవి బాగా రావ రావట్లేదో, అలా ఎవరైతే సఫర్ అవుతున్నారో వారు ఇప్పుడే ఈ యొక్క గ్రీన్ హోమ్ ఆర్గానిక్ లిక్విడ్ తీసుకోండి. దీనివల్ల మీకు పిందె రాలిపోకుండా ఉంటుంది, పూత వచ్చిన పూత నిలబడుతుంది, అదేవిధంగా వెజిటేబుల్స్ అనేవి బాగా క్రాప్ వస్తుంది, అదేవిధంగా ఫ్లవర్ అనేది బాగా సైజు వస్తుంది. సో ఒక్కసారి ట్రై చేయండి. రిజల్ట్ కనుక రాకపోతే ఓపెన్ ఛాలెంజ్, రిజల్ట్ కనుక రాకపోతే యూట్యూబ్ ఛానల్లో మీ ఇష్టం వచ్చిన కామెంట్స్ పెట్టుకోండి. నేను ఏ రోజు కూడా Jai Kisan YouTube channel start చేసిన కాంచి ఈనాటికి కూడా ఏ రోజు కూడా నేను కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేయలేదు, చేయను కూడా. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ పెడతారు, గుడ్ కామెంట్స్ పెడతారు. సో అలా బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వారు దా అసలు వాళ్ళు ఏం సఫర్ అవుతున్నారు అని సమాచారం తెలుసుకొని కూడా మేము వీడియో అప్లోడ్ చేయడానికి కూడా మేము ఆస్కారం ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు ఈ యొక్క గ్రీన్ హోమ్ తీసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా వంద కొంత పర్సెంట్ సక్సెస్ అయిన తర్వాతే మాకు నెక్స్ట్ వచ్చే ఆర్డర్ ఇవ్వండి. సో మనం ఇచ్చే ప్రతి ఒక్క మెనూ కూడా ఆర్గానిక్లోనే ఉంటుందండి. సో కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని మన Jai Kisan యూట్యూబర్స్ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.